వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోసినావు వందే శ్రీరామ వందే రఘురామ. కరుణించే నీ సల్లని శరణంబుల నీడలోన, కరుణించే నీ సల్లని శరణంబుల నీడలోన, పూలదండవోలే కర్పూర కల్పవోలే కర్పూర కల్పవోలే వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోసినావు వందే శ్రీరామ వందే
రఘురామ.
గోదావరి కెరటాలు సూర్య చంద్ర కిరణాలు, గోదావరి కెరటాలు సూర్య చంద్ర కిరణాలు, రోజు రోజు నీకు అవి రత్న భూషణాలు రత్న భూషణాలు, వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోసినావు వందే శ్రీరామ వందే రఘురామ. అయోధ్య రాముడవై అందాల దేవుడవై దశరథ రాముడవై అందారా బంధోవై వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోసినా వందే శ్రీరామ వందే శ్రీరామ. పవలించే అడవిలోన జారుడు బండలు రాశాడా ఆ బ్రహ్మ,
ప్రాయమున అడవిలోన జారుడు బండలు రాశాడా ఆ బ్రహ్మ.
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం. జనుకో నీ కూతుర జననీ జానకమ్మ,
జనకోని కూతురా జనని జానకమ్మ.
దశరథ కోడలవై జగమేలే తల్లివై,
దశరథ కోడలివై జగమేలే తల్లివై.
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ మంత్రయామి స్వామి
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండా మాకు.
చేతులెత్తి మొక్కాలి నీకు.
నీ అండ దండ మాకు.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
వడ్డీ కాసుల వాడా ఓ సిరి సంపదలిచ్చేవాడా.
వడ్డీ కాసులవాడా వయ సిరి సంపదలిచ్చేవాడా.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
మూడు నామాల వాడా ఓ ముక్కంటి ఈశ్వరుడు నీవే.
మూడు నామాల వాడా అయ్య ముక్కంటి ఈశ్వరుడు నీవే.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఓ ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఆ ఏడు కొండల పైన నీవు ఆ వెంచేసినావా స్వామి.
ఏడు కొండలపై నువ్వు ఏం చేసినావో స్వామి.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద,
వడ్డీ కాసుల వాడ
గోవింద గోవింద. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే.
ఆడుకోవయ్యా అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్య ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
రామ లక్ష్మణులతోటి వాలి సుగ్రీవులతోటి,
ఆడుకోవయ్యా, ఆడుకోవయ్యా,
రామ లక్ష్మణులతోటి వాలి సుగ్రీవులతోటి
ఆడుకోవయ్యా, ఆడుకోవయ్యా,
ఆడుకో హనుమయ్యా ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ఆడుకో హనుమయ్య ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అయోధ్య రామ పలుకే బంగారమాయనా, బంజారు రామ పలుకే బంగారమాయనా.
దివ్యమైన నీ పాదము మోపగా
దివ్యమైన నీ పాదము మోపగా
పావనమాయను కిష్కింద,
పావనమాయను కిష్కింద,
పావనమాయను అయోధ్య,
పావనమాయను అయోధ్య.
రామ రఘురామ దయసేయవయ్య కిష్కిందకో.
రామ శ్రీరామ దయచేయవయ్య కిష్కిందకు.
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
జగముల నేలే దేవుడ నీవే,
జగముల నేలే దేవుడ నీవే.
రామ రఘురామ దయసేయవై.
రామచంద్రరావు బంజర గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి వివాహ మహోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా జరగటం జరిగింది. ఇదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తులో ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఈ రామాలయ వార్షికోత్సవాల సందర్భంగా రాముని వారి చరిత్ర గురించి ఒక పిల్లలకి ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కంచు శ్రీను దంపతులతో ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దానికి 25 మంది పిల్లలు అటెండ్ అయ్యారు. వారిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా ప్రథమ బహుమతి 2000 గాను, ద్వితీయ బహుమతి 1000 రూపాయలు, తృతీయ బహుమతి 500 రూపాయలు కంచు శ్రీను వారి దంపతులు సమర్పించబడినది. వారికి, వారి కుటుంబానికి ఆ స్వామివారి కృపలు ఎల్లవేళలా కలగాలని మా రామచంద్రరావు బంజర గ్రామ తరపున కోరుతున్నాము. అలాగే అటెండ్ అయిన 25 మందిలో 23 మందికి ప్రైజులు ఇయ్యగా మిగిలిన 22 మందికి కూడా రామచంద్రరావు బంజర యూత్ తరపున ఈ వాళ్ళందరికీ కూడా 200 రూపాయలు ప్రతి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా 200 రూపాయలు ఇవ్వడం యూత్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇట్లు రామచంద్రరావు బంజర్ గ్రామ కమిటీ.
ఈ రామచంద్రరావు బంజారా దేవస్థానం తరఫున, గ్రామ సభ్యుల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగనే కంచు సీను మిస్సెస్కి, అలాగే ఈ కార్యక్రమంలో ఎగ్జామ్లో పాల్గొన్న 25 మంది సభ్యుల్లో ముగ్గురికి సీను ప్రథమ, ద్వితీయ బహుమతులు వెళ్తున్నాయి. అలాగే ఈ రామచంద్రరావు బంజారా యూత్ తరఫున ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా, అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి, తక్కిన 22 మంది కూడా యూత్ తరఫున తలా 200 మేము డొనేట్ చేస్తానికి చేస్తున్నాము. కాబట్టి ఆ యూత్ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
మీద అవగాహన ఉండాలి. అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, లేక వాళ్ళకి సరిగ్గా తెలియట్లేదు రాముడు అంటే ఏంటి, అసలు రామాయణం అంటే ఏంటి ఏమీ తెలియట్లేదని పోయిన ఈ శ్రీనివాస్ చొరవతో ఎగ్జామ్ పెట్టినాం. ఒక 25 మంది రాశారు. వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇది ఇలా కంటిన్యూ చేద్దామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, తెలుగు గురించి సరిగ్గా తెలియట్లేదు, రామాయణం అంటే ఏంటో తెలియట్లేదు. అదే దాని గురించి కొంచెం అవగాహన వచ్చి పిల్లలలో కొంచెం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి చేయాలని చెప్పి చేశాము. ఇప్పుడు దీనిలో ఒక ముగ్గురు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చారు. వాళ్ళ పేర్లు చదువుతాము, వాళ్ళు వచ్చి ప్రైజ్ తీసుకెళ్ళారు.
చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. నేను శ్రీనివాస్ వాళ్ళ మిస్సెస్ నండి. ఇక్కడ ఎంతమంది పిల్లలు ఎగ్జామ్ రాశారు అంటే పేరెంట్స్ చాలామంది రాశారు. 25 మంది పిల్లలు రాశారు. చాలామంది ఎలా బాగా రాశావు, పేపర్ ఎలా అయినా తెలిసేమో. ఎవరైనా ఇంటికి వచ్చిన తర్వాత అడిగారా మీ పిల్లల్ని, ఎగ్జామ్ రాశారు కదా, ఏం ఎగ్జామ్ రాశారు, ఏం క్వశ్చన్లు వచ్చాయి అంటే అది ఇంగ్లీషు, తెలుగు, సైన్స్, మ్యాథ్స్ ఇలాంటి సబ్జెక్ట్ కాదు కదండి, రామాయణం కదా. అందరికీ తెలిసే ఉంటుంది రామాయణం గురించి. బట్ మీరు ఎవరైనా అడిగారా ఏమేం క్వశ్చన్లు వచ్చాయమ్మా, నువ్వు ఎలా రాసావు, ఫస్ట్ ప్రైజ్ వస్తుందా, ఎంతమంది వచ్చారు అడిగారా? మోస్ట్లీ 99% అడిగి ఉండరు నాకు తెలిసి. బట్ ఇక్కడ అందరికీ ప్రైజ్ కావాలి, అవునా? అందరికీ ఫస్ట్ ప్రైజ్ కావాలి. కానీ మనం మన పిల్లల్ని మోటివేట్ చేయాలి. ఎలాగా నీకు ఫస్ట్ ప్రైజ్ రావాలి అంటే ఎప్పటి నుంచి అనౌన్స్ చేసాం మేము? అయ్యగారు మీరు ఎప్పుడు చెప్పారు?
జానకమ్మ
జనకోని కూతురా జనని జానకమ్మ,
దశరథ కోటలవై జగమేలే తల్లివై,
దశరథ కోడలివై జగమేలే తల్లివై,
అమ్మ వందనం సీతమ్మ వందనం, తల్లి వందనం మాయమ్మ వందనం.
హమ్మి వందనం మాయమ్మ వందనం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీ మంత్రయామి స్వామి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వెంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండా మాకు.
చేతులెత్తి మొక్కాలి నీకు, నీ అండా దండ మాకు.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
వడ్డీ కాసుల వాడా ఓ సిరి సంపదలిచ్చేవాడా.
వడ్డీ కాసులవాడా వయ సిరి సంపదలిచ్చేవాడా.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
మూడు నామాల వాడా ఓ ముక్కంటి ఈశ్వరుడు నీవే.
మూడు నామాల వాడా అయ్య ముక్కంటి ఈశ్వరుడు నీవే.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్య నీవేలే మా అంతర్యామి.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయా పలికినంత పోవాలి దూరం.
గోవింద గోవింద నామం అయ్యా పలికినంత పోవాలి దూరం.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఓ ఆపద మొక్కుల వాడా ఓ అడుగడుగు దండాల వాడా.
ఆ ఏడు కొండల పైన నీవు ఆ వెంచేసినావా స్వామి.
ఏడు కొండలపై నువ్వు ఏ చేసినావో స్వామి.
స్వామి వెంకన్న స్వామి అయా నీవేలే మా అంతర్యామి.
స్వామి ఎంకన్న స్వామి అయ్యా నీవేలే మా అంతర్యామి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద,
వడ్డీ కాసులవాడ
గోవింద గోవింద. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆడుకోవయ్యా, అందాల నీ ఆటలాడుకోవయ్యా.
ప్రపత్తులను అందరికీ అలవాటు చేసేలా ఉండాలని ఆ స్వామివారిని మేము వేడుకుంటున్నాం.
సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం, కోదండ రామాలయం, పెనుబల్లి గ్రామం నందు 44వ సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ సీతారామ కళ్యాణము అశేష భక్తవాహిని అందరి అశేష భక్తవాహిని సముదాయముతో అంగరంగ వైభవముగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అందరూ అంగరంగ వైభవంగా, ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ జయ జయ కరతాళ ధ్వనుల మధ్యలో సీతారామ కళ్యాణాన్ని నిర్వహించుకున్నారు. ఈ యొక్క సీతారామ కళ్యాణము గత 44 సంవత్సరాలుగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎంతో వైభవంగా పెరుగుతూ ఉన్నది. కళ్యాణం జరిపించుకుంటున్నారు ఆ సీతారామచంద్రస్వామి. అందరినీ కూడా పెనుబల్లి గ్రామము నివాసులు, రాష్ట్ర నివాసులు, దేశ జనులందరూ కూడా ఎప్పటికీ అందరి హృదయాల్లో సీతారాముడు కొలువై అందరినీ భక్తి మార్గంలో తిరుగుతూ తిప్పుతూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామిని మేము మనసారా కోరుకుంటున్నాం. ఈ పెనుబల్లి గ్రామంలో కళ్యాణోత్సవము మంచిగా వేద బ్రాహ్మణులచే కళ్యాణోత్సవము మంత్రోచ్చారణచే వేద మంత్రములచే ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించినారు. ఆగమశాస్త్ర ప్రకారముగా ఈ యొక్క కళ్యాణాన్ని జరిపించినారు. తరువాత కళ్యాణం అనంతరము భక్తుల ఉల్లాసముతో కోలాటం వేయడము, భజన చేయడము, గోవిందనామాలు చెబుతూ రామ రామ జై శ్రీరామ్ అనుకుంటూ మంచి కరతాళ ధ్వనులతో భజన భక్తియుతముగా ఆ స్వామి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. అనంతరము భోజన ప్రసాదము కూడా ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని అన్న వితరణ కూడా ఎంతో వైభవముగా అశేష జనవాహిని మధ్య ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు నిర్వహించుకున్నారు. అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి వారికి, నిర్వహించినటువంటి వారికి, భక్తులకందరికీ కూడా ఆ సీతారామచంద్రస్వామి సదా ఆశీస్సులు అందిస్తూ సుఖ సంతోషాలతో మంచిగా అందరూ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యముతో ఉంటూ ఆ స్వామివారిని కీర్తిస్తూ మరుసటి జన తరం వారికి కూడా ఈ భక్తి ప్రపత్తులను అందరికీ అలవాటు చేసేలా ఉండాలని ఆ స్వామివారిని మేము వేడుకుంటున్నాం.
అన్నపరెడ్డి సర్వేశ్వరరావు గారు 116, మారిన అప్పారావు గారు 101 రూపాయి, మోదుగు ప్రణతి గారు 101 రూపాయి.
జై శ్రీరామ్.